మిత్రులారా, బాన్సువాడ నియోజకవర్గంలో గత వారం రోజులుగా చాలామంది టీఆర్ఎస్ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఇందులో భాగంగానే కొంతమంది చేరారు. అయితే ఆసక్తికరంగా మొన్న కేటీఆర్ గారు కూడా వచ్చే 6 నెలల్లో బాన్సువాడ నియోజకవర్గంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందులో పోచారం శ్రీనివాసరెడ్డిని ఓడిపిస్తామని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అయితే ఇందులో భాగంగానే ఇప్పుడు కూడా ఇంకా చాలామంది చేరతారని, చేర్పిస్తామని ఇలాంటి ఊహాగానాలు నడుస్తున్నాయి. అయితే బాన్సువాడ నియోజకవర్గంలో చాలామంది మండల స్థాయి కానీ, నియోజకవర్గాల స్థాయి నాయకులు కానీ వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం ఏ ఒక్క నాయకుని కూడా ఇప్పటివరకు ఎదగనీయలేదు. ఈ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏ ఒక్కరు కూడా ఇప్పటివరకు రాజకీయాల్లో వచ్చిన వాళ్ళు అందరూ అప్పుల్లోనే ఉన్నారు ఇక్కడ. అలాంటిది ఇది ఇప్పుడు కొత్తదేం కాదు మిత్రులారా. గతంలో బైరపూర్ నారాయణరావు పటేల్కి mla ticket అడ్డుకున్నప్పటి నుంచి మొన్నటి బాలరాజ్ దాకా ఆయన టికెట్ కూడా ఎట్లా అయితే రాకుండా అడ్డుకున్నారో, ఇది అంతా పక్కగా ఇది బాన్సువాడ నియోజకవర్గంలో కొంత శక్తులు ఉన్నాయి, వాళ్ళు నడిపిస్తూనే ఉంటారు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు బాన్సువాడ నియోజకవర్గానికి 2 సార్లు కూడా బయట వ్యక్తులకే మనం అవకాశాలు ఇచ్చాం. మొదటిసారిగా బాజిరెడ్డి గారు వచ్చారు, ఇప్పుడు ఏనుగు రవీందర్ రెడ్డి గారు వచ్చారు. కాబట్టి ఇప్పుడైనా మనకు బాన్సువాడ నియోజకవర్గానికి మన లోకల్ వ్యక్తిని, కొత్త వ్యక్తిని మనం తీసుకొస్తే, ఒక బలమైన వ్యక్తిని నిలబెడితే పోటాపోటీగా ఉంటుంది. కాబట్టి అప్పుడే నియోజకవర్గం కూడా అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుంది. ప్లస్ కింది స్థాయి నాయకులు, కింది స్థాయి మండల స్థాయి నాయకులు కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కింది స్థాయి వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా లోకల్ వ్యక్తి ఇక్కడ బాన్సువాడ నియోజకవర్గంలో వచ్చే ఎలక్షన్లో 29 ఎలక్షన్లో కొత్త వ్యక్తి, కొత్త నాయకుడుగా బాన్సువాడ నియోజకవర్గం నుంచి రావాలనేది నా ఉద్దేశం. మండల స్థాయిలో చాలామంది నిరుత్సాహపరులు ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి చాలాగా రాజకీయాల్లోకి వచ్చి కొంత నాయకుడిగా ఎదగాలని చాలామందికి అవకాశాలు ఉంటే వాళ్ళంతా నిరుత్సాహంగా చాలామంది వెనక ఉన్నారు. వాళ్ళందరితో కలిసి కంపల్సరిగా ఈ బాన్సువాడ నియోజకవర్గంలో ఒక కొత్త నాయకత్వాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాము అందరం. మీకు కూడా ఏమైనా అభిప్రాయాలు ఉంటే మిత్రుల కామెంట్ రూపంలో తెలియజేయండి. బాన్సువాడకి కంపల్సరిగా 2029 ఎలక్షన్లో కొత్త నాయకత్వం కోసం ప్రయత్నం చేద్దాం అందరం కలిసి.
బాన్సువాడ నియోజకవర్గం అంటేనే రెండు పంటలు పండే ప్రాంతం, పుష్కలమైన వనరులు ఉన్న ప్రాంతం మన ప్రాంతం. అలాంటిది రైతుల పరిస్థితి ఎక్కడున్న గొంగడి అక్కడే అన్నట్టు ఇప్పటివరకు రైతుల పరిస్థితులు ఎలాంటి మార్పు లేదు. బాన్సువాడ నియోజకవర్గంలో ఆయా మండలాల్లో మండల స్థాయి నాయకులు రాజ్యాధికారాన్ని అడ్డం పెట్టుకొని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలోని చిన్న చిన్న నాయకులని చిల్లర రాజకీయాలు నేర్పించి, రాజకీయం అంటే ఇలానే చేయాలనేది ఒక చిల్లర రాజకీయాలు నేర్పించారు. ఇప్పటికీ కూడా అదే కొనసాగుతుంది. బాన్సువాడ నియోజకవర్గంలో దాదాపు 2 లక్షల ఓటర్లు ఉన్నారు. గత 40-50 సంవత్సరాల నుంచి కూడా ఇప్పటికీ మనకు ఒక నాయకుడు దొరకలేదంటే ఇది ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి వచ్చే ఎలక్షన్లో తప్పనిసరిగా బాన్సువాడ నియోజకవర్గానికి కొత్త నాయకుల కోసం కృషి చేస్తాం. దీనికి అందరూ కూడా సహకరించాలి. ప్రతి ఒక్కరిని కలిసి ఈ విషయంలో అందరితో మాట్లాడి, చాలామంది మండల స్థాయిలో చాలామంది నాయకులు ఉన్నారు ఇలాంటి మార్పు కోరుకునే వాళ్ళు. వాళ్ళందరితో కలిసి మాట్లాడి వాళ్ళందరినీ ఏకమై వచ్చే ఎలక్షన్స్కి బాన్సువాడ నియోజకవర్గంలో తప్పకుండా ఒక కొత్త నాయకుడిని తీసుకువచ్చే ఏర్పాటు కొనసాగుతుందని.